మంచి చెడ్డ టెస్ట్ చేసి 150 రూపాయలు ఇస్తుంది.
గవర్నమెంట్ వాళ్ళు పేదవాళ్ళకు సాయం చేయడం కోసం ఎట్లాంటి పనులు కూడా చేస్తున్నారన్నమాట. చాలా మంచి పని చేస్తుందండి.
ఇదిగో ఈ కార్డు తీసుకుని ఆ వరుసలో నించోండి.
సరే, ఇదిగో బాబు కార్డు, నన్నేం అడకు, నేను దేనికైనా సరే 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 భయపడగలడు. అంటే బొబ్బిలి వంశం, ఎక్కడికైనా సరే ధైర్యంగా ఫుల్లాగా వెళ్తాం, ఫుల్లాగా వచ్చేస్తాం. పులే పులే.
సరే రావయ్యా పులి.
వస్తున్నాగా.
దరిద్రుడిని నేనేనండి. నీ ఒంట్లో ఎలా ఉంది మావా?
ఒళ్ళంతా ఏంటో ఒక మోస్తరుగా ఉందిరా.
ఉంటది.
చెప్పకూడదు చోట కొంచెం నొప్పిగా కూడా ఉంది.
4 రోజుల్లో నిప్పులన్నీ పోతాయి. డబ్బు తీసుకున్నారు కదా, పప్పు బియ్యం పళ్ళు హార్లిక్స్ ఇస్తారు, తీసుకోండి.
ఏంటి ఇవన్నీ కూడా ఇస్తారా?
కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి ఇవన్నీ.
కుటుంబ నియంత్రణ ప్రశ్న
వద్దు మావా వద్దు మావా అని అరుస్తుంటే బొబ్బిలి వంశం బొబ్బిలి పిల్లలు లోపలికి వెళ్ళావు. ఇప్పుడు చూడేమైందో.
అలా గంటగంట కుట్లు పోతాయి. ఏమండి, నెల రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోవాలి. బరువులు తగ్గాలు గంతకాలు ఉండకూడదు. అలా చేస్తే ఆయనకే ప్రమాదం, కుట్లు పోతాయి.
అలాగేనండి మావా.
నా పని అయిపోయింది అల్లుడు, అయిపోయింది.
అయిపోతే అయిపోయింది కానీ మావా, పులి అన్నావుగా, పెద్ద పనికి రాకపోయినా అరుస్తూ గాండ్రిస్తూ ప్రజలు భయపెట్టచ్చు. పద మావా. కుట్లు కుట్లు మావా.